Hello friends, welcome to Be Smart channel. ఇక్కడ చూస్తున్న పండ్లల్లో మీకు ఎన్ని తెలుసు? ఎన్ని రుచి చూశారు? Budha's hand fruit నిమ్మజాతికి చెందిన ఈ పండు చైనా, జపాన్, కొరియా, వియత్నాంలలో దొరుకుతుంది. దిగువ హిమాలయాలలో ఉద్భవించిందని నమ్ముతారు. చైనాలో ఆనందం, సంతోషకరమైన జీవితంకి చిహ్నంగా ఈ పండును బహూకరిస్తారు. ఈ పండు మంచి సువాసనను కలిగి ఉండటం వలన పర్ఫ్యూమ్స్ తయారీలో కూడా ఉపయోగిస్తారు. mangosteen ఇది ఆగ్నేయ ఆసియాకు చెందిన స్థానిక మొక్క. సున్నితమైన ఆకృతి కలిగి ఉంటుంది. కొద్దిగా తీపి మరియు పుల్లని రుచి కలిగి ఉంటుంది. persimmon చైనాకు చెందిన ఈ పండు ఇరవయ్యవ శతాబ్దం ప్రారంభంలో యూరోపియన్ స్థిర నివాసులు భారతదేశంలో ప్రవేశపెట్టారు. హిమాచల్ ప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఉత్తరాఖండ్ మరియు పశ్చిమ బెంగాల్లో దొరుకుతుంది. బాగా పండిన పళ్ళు తీయగా ఎంతో రుచిగా ఉంటాయి. durian ఆంగ్లంలో డొరియన్గా పిలువబడే రాజపనస యొక్క సాగు ఇండోనేషియా, మలేషియా మొదలగు ఆగ్నేయ దేశాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఇటీవల రాజపనస సాగు కేరళ రాష్ట్రంలోనూ జరుగుచున్నది. హైదరాబాద్ వంటి మెట్రోపాలిటన్ నగరాల్లో రాజపనస కేజీ ఏడు వందల యాభై రూపాయలు ధర పలుకుచున్నది. అయితే రాజపనస వాసన కొందరు ఇష్టపడరు. రాజపనస చాలా ఘాటు సువాసన వెదజల్లుతుంది. అందువలన ఆగ్నేయ దేశాల్లోని హోటల్స్లో, పార్క్స్లో, ఏదైనా బహిరంగ ప్రదేశాలలో రాజపనస నిషేధించబడినది. గోజీ బెర్రీస్ మే నుంచి అక్టోబర్ వరకు ఈ పండ్ల సీజన్. చైనా పరిశోధకులు ఇందులో రోగనిరోధక శక్తిని పెంచే యాంటీ ఆక్సిడెంట్లతో పాటు ఎమైనో ఆమ్లాలు, ఖనిజ లవణాలు చాలా ఎక్కువని తేల్చారు. కంటి నిండా నిద్ర పడుతుందని, ఆకలిని పుట్టిస్తుందని కొత్తగా చేసిన అధ్యయనాలు చెబుతున్నాయి. వీటిని తినడం వల్ల వృద్ధాప్యం దరిచేరదని, సుదీర్ఘకాలం జీవిస్తారని, శక్తినిస్తాయని చైనా సంప్రదాయ వైద్యం పేర్కొంటుంది. ఆరోగ్యవంతుల్లో ఇది బీపీ, షుగర్, కొలెస్ట్రాల్ శాతం పెరగకుండా చేస్తుందట. సెరటోనిన్ శాతాన్ని పెంచి ఆనందంగా ఉండేందుకు దోహదపడుతుంది. అందుకే దీన్ని హ్యాపీ బెర్రీ అని అంటారు. గ్రేప్ ఫ్రూట్ ఇది వాస్తవానికి హైబ్రిడ్ పండు. అంటే ఇది అసలు జాతి కాదు. ఇది ఒక నారింజ మరియు పోమ్లో యొక్క సహజ క్రాసింగ్ ద్వారా సృష్టించబడినది. Longan fruit ఇది నల్ల రంగు విత్తనాలు కలిగి ఉంటుంది. దానిపైన తెల్లగా ఉండే పదార్థం తినగలిగేది. litchi ఫ్రూట్లా ఉంటుంది ఇది. లాంగాన్ పండ్లు వారి చర్మం లోపల మృదువైన ఆకృతిని కలిగి ఉంటాయి. వీటి రుచి చాలా తీపిగా ఉంటుంది మరియు జ్యూసీగా కూడా ఉంటాయి.
passion fruit ఇది ప్రత్యేక పండ్లల్లో ఒకటి. పసుపు మరియు ఊదా రంగులో ఉంటుంది. దక్షిణ మరియు ఉత్తర అమెరికా, ఆసియా, యూరోప్ మరియు ఆస్ట్రేలియాలలో ఈ పండ్లని పండిస్తారు. rambutan ఆగ్నేయాసియాలో ఉష్ణమండల ప్రాంతం నుండి, ముఖ్యంగా మలేషియా, ఇండోనేషియా నుండి వచ్చింది. ఈ పండు ఎరుపు మరియు ఆకుపచ్చ స్పైకీ వెంట్రుకలతో కప్పబడి ప్రకాశవంతమైన ఎరుపు బాహ్య చర్మం కలిగి ఉంటుంది. లోపల తినగలిగే పదార్థం మృదువైనది, తెలుపు మరియు గుండ్రంగా ఉంటుంది. మధ్యలో పెద్ద విత్తనాన్ని కలిగి ఉంటుంది. star fruit ఇది దక్షిణ మరియు ఆగ్నేయ ఆసియాకు చెందిన ఒక ఉష్ణమండల పండు. ఇది తీపి మరియు టాట్ రుచిని కలిగి ఉంటుంది. ఈ పండు ఆరోగ్యకరమైన మరియు మంచి పోషక స్వభావం కలిగి ఉన్నప్పటికీ కిడ్నీ సమస్యలతో బాధపడుతున్న వారు తినరాదు. salak fruit ఇది ఇండోనేషియాలోని ఇతర ప్రాంతాలలో ఆహార పంటగా సాగు చేయబడుతుంది. తీపి మరియు పుల్లని రుచి కలిగి ఉంటుంది. దీని చర్మం పాము మాదిరిగా ఉండటం వలన స్నేక్ ఫ్రూట్ అని కూడా అంటారు. black pomogranate మనం తినే ఎరుపు దానిమ్మ లాంటిదే ఇది కూడా. కాకపోతే యాంథోసయానిన్స్ వలన నల్ల రంగులో ఉంటుంది. దీని గింజలు తెలుపు, ఎరుపు రంగులలో ఉంటాయి. jabuticaba ఈ పండు సాధారణంగా తాజాగా తింటారు లేదా టాట్స్, జామ్స్ మరియు వైన్స్ తయారీలో వాడతారు. బ్రెజిలియన్ మార్కెట్స్లో బాగా దొరుకుతుంది ఈ పండు. hala fruit ఈ పండును పచ్చిగా లేదా వండుకుని తినవచ్చు. సీడ్స్ వేపుకుని కూడా తింటారు. వీటి యొక్క ఆకుల్లో అన్నం, మాంసం మరియు చేపలు వండుకుని తింటే రుచిగా ఉంటుందంట. acknee ఫ్రూట్ జమైకా వారి జాతీయ పండు ఇది. పూర్తిగా పండని వాటిని తినడం వల్ల వాంతులు అయ్యే ప్రమాదం ఉంది. అదేవిధంగా litchi, plum గురించి మీకు తెలుసు అనుకుంటున్నాను. ఇప్పుడు మీకు చెప్పిన వాటిల్లో ఏ పండైనా కనిపిస్తే ఒకసారి టేస్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి.